హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఆలపల్లి మండలంలో జాకారం ఎంపీపీఎస్ ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఎస్కే మహబూబ్ పాషా tichers సమస్యల పరిష్కారం కోసం 108 రోజుల ఫలహార దీక్ష చేస్తా ఉన్నాడు. ఆ ఫలహార దీక్షకు సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా వెళ్ళి కలిసి సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ దీక్ష ఉద్దేశం ఏంటంటే tichers సమస్యలు పరిష్కరించాలని, ఎస్జిటిలకు tichers ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించాలని, ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని, వాటితో పాటు అనేక సమస్యలు గత ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాయి. tichers సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఆ డిమాండ్ల సాధన కోసం ఈరోజు మద్దతు తెలపడం జరిగింది. ప్రభుత్వాలైనా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఒక ఉపాధ్యాయుడు రాబోయే కాలానికి మేధావర్గాన్ని ఎంతో మందిని తయారు చేసే వృత్తిలో ఉపాధ్యాయుడు ఉన్నాడు కనుక ఆ సమస్యలు పరిష్కరించడానికి ఉపాధ్యాయ వృత్తిని గౌరవిస్తూ ప్రభుత్వాలు ముందుకొచ్చి అన్ని సంఘాల ఉపాధ్యాయుల్ని పిలిపించి ఒక చర్చించి వాళ్ళ సమస్యలేంటో పరిష్కారానికి ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉంది. ఇప్పటికైనా ఏదైతే ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాడో ఆ డిమాండ్ల సాధన కోసం ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అన్ని వర్గాల ప్రజల సమస్యలతో పాటు టీచర్ సమస్యల పరిష్కారం కోసం మా వంతు కర్తవ్యంగా ముందుంటామని, ఆ పోరాటాల్లో భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఉందో tichers సమస్యల పరిష్కారం కోసం ముందుకు రాకపోతే వాళ్ళతో కలిసి పోరాటం చేసేందుకు సిద్ధమని, ప్రభుత్వం వాళ్ళతో చర్చలు జరపాలని, సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.